నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముందు ఉన్న బిగ్ టాస్క్ మనం చూసుకుంటే ఇప్పుడు ఆయన ఆ, గ్రామీణ ప్రాంత రహదారుల డెవలప్మెంట్ అనేది బిగ్ టాస్క్. ఎందుకంటే ఎవరైతే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చే ముందు ఆ ఎన్నికల్లో ఎన్నికల ముందు చెప్పిన ఒకే ఒక్క ఆరోపణ మనం చూసుకుంటే డెవలప్మెంట్ దిశగా అనేక ఆరోపణలు చేసినప్పటికీ కనీసం రోడ్లు కూడా వేయలేకపోయింది జగన్ గవర్నమెంట్. రోడ్లలో గుంతల వల్ల అనేక యాక్సిడెంట్స్ అవుతున్నాయి, అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు అని చెప్పి వారు అధికారంలోకి వచ్చారు. కాబట్టి అట్ the same time గ్రామీణ ప్రాంత ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ ఆ తీసుకున్న అంటే తన మంత్రిత్వ శాఖ కూడా అదే కాబట్టి ఖచ్చితంగా గ్రామాల మీద పవన్ కళ్యాణ్ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చి ఇంకా చాలా ఫైవ్ ఇయర్స్ టైం ఉంది కదా అని చెప్పి రిలాక్స్ అయ్యే పరిస్థితి లేదు. ప్రజలు ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మీద ఆ ఫోకస్ కొంచెం ఎక్కువగానే ఉంది. ఎందుకంటే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి ఎవరు ఆ కాదన్నా ఎవరు అవునన్నా పవన్ కళ్యాణే కీ రోల్ పోషించారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ నేపథ్యంలో గ్రామీణ ప్రాంత రహదారులు అనేది పవన్ కళ్యాణ్ కు బిగ్ టాస్క్ అనే చెప్పాలి. ఇప్పటికే ఏడీబీతో మీటింగ్ అయితే కంప్లీట్ చేశారు పవన్ కళ్యాణ్. అలాగే గ్రామీణ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తో కూడా మీటింగ్ చేయడం జరిగింది. అయితే వేల కిలోమీటర్ల మేర ఇప్పుడైతే రోడ్స్ వేయాల్సిన అవసరం ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రోడ్లు ఏవి బాగాలేదు కాబట్టి వేల కిలోమీటర్ల మేర ఆ రోడ్లు అయితే వేయాల్సిన అవసరం ఉంది. అయితే బట్ నిధులు చూసుకుంటే జీరో. మనకు తెలుసు, ఫస్ట్ నెలే పింఛన్ల కోసమే ఐదు వేల కోట్ల రూపాయలు రిజర్వ్ బ్యాంక్ నుంచి అప్పు తీసుకునే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. అలాంటప్పుడు రోడ్లు వేయడానికి నిధులు అయితే సమకూరే పరిస్థితి ఉందంటే ప్రస్తుతానికైతే లేదు అనే చెప్పాలి. రాష్ట్రంలో అయితే జీరో, బట్ అప్పు తీసుకుంటే సాధ్యమవుతుంది. అయితే అప్పు దొరికే పరిస్థితి ఉందా, కేంద్రం నుంచి సహాయం వచ్చే అవకాశం ఉందా అంటే అప్పుల పరంగా అయితే ఇస్తారు, కానీ జాయింట్ గ్రాంట్ అయితే మనకి రావాల్సి ఉంటుంది. అంటే జాయింట్ గ్రాంట్ అంటే ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఆ ఒక ముప్పై రూపాయలు మనకి అవసరమైంది అనుకోండి, ఒక పది రూపాయలు మేము పెట్టుకుంటాం, ఇరవై రూపాయలు కేంద్రం నుంచి సహాయం అడగాలన్నమాట. దానికి కేంద్రం ఒప్పుకోవాలి, ఇవ్వాలి. అయితే కేంద్రం ఇవ్వడానికి తనకి ఎలాంటి ఇబ్బంది లేకపోయినప్పటికీ మిగతా రాష్ట్రాలు కూడా ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తాయి. మిగతా రాష్ట్రాలు కూడా ఇచ్చి ఆంధ్రప్రదేశ్ కూడా ఇవ్వాలంటే కష్టం. అలా అని ఆంధ్రప్రదేశ్ ఒక్కదానికి వస్తే మిగతా రాష్ట్రాల నుంచి వ్యతిరేకత తలెత్తే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం చూసుకుంటే ఇప్పుడు ప్రతి ఒక్క విషయాన్ని అంటే ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ చేస్తామని చెప్పి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి డెవలప్మెంట్ మొదలు పెట్టాలన్నా కూడా కేంద్రం నుంచి నిధులు అనేది తప్పనిసరి. కేంద్రం నుంచి నిధులు రావాలి అంటే మిగతా వాళ్ళు మిగతా ఏవైతే మిగతా రాష్ట్రాలు కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినంతే అడుగుతారు. సో అడిగినప్పుడు ప్రాబ్లం అయితే అవుతుంది. ఇప్పుడు మనం చూసుకుంటే గత గవర్నమెంట్లో జగన్ గవర్నమెంట్లో ఎందుకు డెవలప్మెంట్ జరగలేదు, అప్పుడు కూడా నిధుల కొరతే. ఎందుకంటే పథకాలు ఎక్కువ స్థాయిలో ఉండడం వల్ల ఆ పథకాలకు వీళ్ళు అప్పులు చేసి ఆ డబ్బంతా ప్రజలకు పంచిపెట్టడం వల్ల డెవలప్మెంట్కి డబ్బులు సరిపోలేదు. దీనివల్లే ఇది ఆరోపిస్తూనే కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయింది, ప్రజలకు పనిచేస్తున్నారు అని చెప్పి ఆ లాజిక్కే వాళ్ళు చెప్పారు. మళ్ళీ ఆ లాజిక్నే వాళ్ళు ఆ ఆ, తుంగలో తొక్కి అంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి అదే దిశగా డెవలప్మెంట్ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చారు. అయితే ఇక్కడ ఒక చిన్న ఒక చిన్న ఒక ఏమంటారు ఒక పాయింట్ అయితే చెప్పారు, సంపద సృష్టిస్తాం దాన్ని ప్రజలకు పంచిపెడతామని. అయితే సంపద సృష్టించాలంటే ఫస్ట్ డెవలప్మెంట్ జరగాలి, డెవలప్మెంట్ జరగాలంటే అప్పు దొరకాలి, దీంతో పాటు సైమల్టేనియస్ గా పథకాలు అమలు చేయాలి. ఎందుకంటే వీరి దగ్గర ఉన్నది ఒక ఫైవ్ ఇయర్స్ టైం మాత్రమే. ఈ ఫైవ్ ఇయర్స్ టైంలో సంపద సృష్టించడానికి దాన్ని ప్రజలు పంచిపెట్టడానికి అంత టైం లేదు, ప్రజలు కూడా ప్రజలకి కూడా అంత ఓపిక లేదు. మనం చూసుకుంటే గత గవర్నమెంట్లో అన్ని రకాలుగా స్కీమ్స్ హండ్రెడ్ పర్సెంట్ అమలైనప్పటికీ వాళ్ళు ఓపిక లేక ఇంకో గవర్నమెంట్ వస్తే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అన్న ఒక దృష్టిలో, అలాగే డెవలప్మెంట్ కావాలని అనుకునే వాళ్ళు చాలా మంది, ఉద్యోగాలు కావాలని అనుకునే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే కూటమి గవర్నమెంట్ ని అయితే ఎన్నుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు చూసుకుంటే డెవలప్మెంట్ చేయాలంటే నిధులు రాని పరిస్థితి, అలాగే పథకాలు కంటిన్యూ చేయాలంటే కూడా కేంద్రం నుంచి నిధులు కావాలి, అప్పులు కావాలి. మరి ఏ విధంగా ముందుకు వెళ్తారు పవన్ కళ్యాణ్? ఈ ప్రాబ్లంని ఏ విధంగా సాల్వ్ చేసుకుంటారు? ఎందుకంటే ఆయనకున్న వ్యూహాల్లో భాగంగా గ్రామీణ ప్రజలకు దగ్గర అయితే పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేయొచ్చు. అప్పుడు ఇప్పుడైతే కూటమి కట్టాం, కానీ నెక్స్ట్ ఎప్పుడైనా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్స్ లో నిల్చోవాల్సి వచ్చినా జనసేన అనేది ఒక బలమైన పార్టీగా ఎదిగితే ఇంకొకసారి ఇంకొక పార్టీ మీద డిపెండ్ అవ్వకుండా ఆ జనసేన పార్టీని బలపరుచుకోవాలి, గ్రామీణ స్థాయి నుంచి బలపరుచుకోవడం వల్ల ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్స్ కి అని ఒక పథకం ప్రకారం అయితే ఆయన ఆ శాఖ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ శాఖలో ఆయన హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలంటే ఖచ్చితంగా ముఖ్యంగా ఫస్ట్ అయితే రోడ్లు వేయాల్సిన పరిస్థితి. ఆ రోడ్లు వేస్తే జనం ఖచ్చితంగా ఓకే, ఎంతో కొంత మాకు పవన్ కళ్యాణ్ ఎన్నుకున్నందుకు లేదంటే కూటమి గవర్నమెంట్ ఎన్నుకున్నందుకు ఈ విషయంలో అయితే మాకు మేలు జరిగింది అని చెప్పి ప్రజల్లో పాజిటివ్ రావడానికి అవకాశం ఉంటుంది. లేదు ఈ విషయంలోనే మొదటి ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఆ ఏదైతే జగన్ చెప్పారో అంటే సంక్షేమం అభివృద్ధి రెండు ఈక్వల్ గా జరగాలి అంటే జరగాలి అంటే కొంచెం అసాధ్యమైన పని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉన్న పరిస్థితిని బట్టి. ఎందుకంటే దానికి క్యాపిటల్ లేదు, నిధులు రావడానికి ఎటువంటి సోర్స్ లేదు కాబట్టి కొన్ని రోజులు ఆ ఈ పథకాలను పక్కన పెట్టి లేదంటే సంక్షేమాన్ని పక్కన పెట్టి కేవలం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఆ సంక్షేమం అభివృద్ధి రెండు ఈక్వల్ గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్ లో అయితే సంక్షేమం చేస్తే అభివృద్ధికి అవకాశం ఉండదు, అభివృద్ధి చేస్తే సంక్షేమానికి అవకాశం ఉండదు. ఎందుకంటే కేవలం నిధుల కొరత వల్ల. మరి ఈ సమస్యను పవన్ కళ్యాణ్ ఎలా ఎదుర్కొని ముందుకు సాగుతారో చూడాలి. Keep watching Volga News.